హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఐబొమ్మ రవి గురించి కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. సరే, ఆల్రెడీ కేసు పురోగమిస్తూ ఉన్నది. మరి కరేబియన్ దీవుల్లో ఉన్నటువంటి ఆ రవి అనేటువంటి వ్యక్తిని king pin behind the movie rules పట్టుకొచ్చారు. సరే, ఎంక్వైరీ సాగుతుంది. కానీ తలవని తలంపుగా కామెంట్స్లో చూస్తూ ఉంటే వీడియోస్లో కానీ దాంట్లో దీంట్లో కానీ విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ లాగా రవికి ఏర్పడుతూ ఉంది. దానికి కారణం ఏంటని నేను ఆలోచిస్తే, అతను డబ్బులు తీసుకోకుండా ఎలాంటి ఛార్జ్ చేయకుండా జనాలకు సినిమాలు చూపించాడు. దానివల్ల ఒక కృతజ్ఞతాభావం ఏర్పడింది జనాల్లో. కాబట్టి మరి సినిమా పెద్దలు అందరూ కలిసి అతన్ని ఒక విలన్ లాగా చిత్రీ చిత్రీకరించాలని చూసినప్పటికీ అది అది జనాల్లో వర్కౌట్ కావట్లేదు. అది చూసారా? పైగా సినిమా వాళ్ళు రేట్లు పెంచేశారనమాట. ఈ పాప్కార్న్ కావచ్చు, లేకపోతే సినిమా టికెట్స్ రేట్స్ కావచ్చు. అసలు సామాన్యుడు ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలంటే అసలు విపరీతమైనటువంటి ఖర్చు. అలాంటి చాలా తొందరగా చూసేటువంటి రిలీజ్ సినిమా చూసేటువంటి హాయిని అతను కల్పించాడు కాబట్టి చాలా మరి కృతజ్ఞతాభావంతో ఫీల్ అయ్యి కామెంట్స్ చాలా పాజిటివ్గా చేస్తున్నారు అతని పట్ల. మరి ఈ స్థితిలో ఏ విధంగా కేసు మలుపు తిరుగుతుందనేది చూడాలి. లీగల్గా కూడా దీని మీద గట్టి చట్టాలు లేవు అంటున్నారు కొంతమంది. ఏమైనా సరే కొంతమంది అరెస్ట్ చేయాలని చెప్పి చల్లర కళ్యాణ్ అన్న ఆయన అంటున్నాడు. అరెస్ట్ కాదు, ఇది ఉరి తీయాలని, ఉరి తీసే అంటే తప్పండి, ఇది నాకు అర్థం కాదు. మాట్లాడడానికి కొద్దిగానే ఉండాలి. ఇవాళ రేపు మర్డర్లు చేసి తప్పించుకొని ఊరు పోలీసుతో తప్పించుకొని మన ముందు తిరుగుతున్నారు జనాలు. అట్లాంటి జనాలు ఉన్న సొసైటీ ఇది. మర్డర్ చేయాలట. మరి వీళ్ళు చేసే ఏదో మరి పైరసీలకి ఇంగ్లీష్ సినిమాల నుంచి డైరెక్ట్గా అసలుకి ఫ్రేమ్ టు ఫ్రేమ్ దింపేస్తుంటారు కొన్ని సినిమాల్లో. అసలు అలాంటి సినిమాలు ఎన్ని అని చెప్పొచ్చు మన తెలుగు సినిమాలు. మరి వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి దానికి? ఏదైనప్పటికీ ఐబొమ్మ రవి మరి బయటికి వస్తాడు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయినప్పటికీ పూర్తిగా అతన్ని సమర్థించలేము, పూర్తిగా కూడా సమర్థించలేం. ఎందుకంటే మరి సినిమా పరిశ్రమ అసలుకే మూతపడే స్థాయికి వచ్చేసింది. ఒక రకంగా చెప్పాలంటే ఏదో బయటికి పెద్ద పెద్ద స్టార్లకు అన్ని వందల కోట్లు ఇస్తున్నాం, ఇన్ని వందల కోట్లు ఇస్తున్నాం అంటున్నారు. కానీ అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. హైప్ చేయడానికి అట్లా చెప్తుంటారేమో అనిపిస్తుంది. ఎవడు చూస్తున్నాడండి సినిమా? ఏ సినిమాలకి వెళ్ళినా ఖాళీగా ఉంటున్నాయి. ఒకటి రెండు రోజులు ఏదో బాగా హైప్ ఇచ్చిన సినిమాలకి ఒకటి రెండు రోజులు, అంటే బాగా పెద్ద స్టార్టప్ ఉన్న వాటికి ఒకటి రెండు రోజులు కనిపిస్తుంది. తర్వాత వెళ్తే ఈగలు తోలుకుంటున్నాయి సినిమాలు. ఎవరు చూడట్లే. ఓటీటీలు వచ్చిన తర్వాత వచ్చింది ఎవరు చూడట్లే సినిమాలకి అసలు. నేనే ఉండి ఒక్కోసారి ఎప్పుడైనా వెళదామని చెప్పి ఒక మంచి సినిమా వచ్చినప్పుడు చూస్తే ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. తర్వాత అది ఎంత గొప్ప సినిమా అయినా సరే అవతల ఫ్యాన్స్ మాత్రం హడావిడి చేస్తుంటారు, మావాడి సినిమా పచ్చగా కలెక్ట్ చేస్తుందని. కానీ సినిమా దగ్గరికి వెళ్తే ఏమంత హడావిడి ఉండట్లే, ఒకప్పుడు ఉన్నంత హడావిడి ఏమి ఉండట్లేదు. అట్లా అయిపోయింది సినిమాలు కూడా. తర్వాత మన వాళ్ళది కూడా ఒక తప్పు ఉంది. ఓటీటీలో మంచి మంచి సినిమాలు వస్తున్నాయి. మలయాళం కావచ్చు, కన్నడం కావచ్చు, మిగతా రీజనల్ సినిమాలు చక్కటి స్టోరీస్తో పెద్దగా ఖర్చు లేకుండా మంచి సాంకేతిక విలువలతో చక్కటి కథాగమనంతో తీస్తున్నారు. చాలా అలరిస్తున్నాయి, పెద్ద ఖర్చు పెట్టుకుని తీస్తున్నారు మలయాళీస్. మీరు చూడండి, చిన్న చిన్న థీమ్స్, మన డైలీ వారీ జరిగేటువంటి చిన్న చిన్న సంఘటనల నుంచి తీసి తీస్తున్నారు వాళ్ళు. ఏ మనోళ్ళు ఎందుకు తీయలేరు? అంత ఖర్చులు అవసరం, వందలు వేల కోట్లు అవసరం ఆ సినిమాకి. ఎవడ పెట్టమన్నాడు అన్ని వందల కోట్లు? అవసరం లేదంత. అవసరమైన దానికి నిజంగా పెట్టాలి, కానీ అనవసరమైన దానికి కూడా చెత్త చెత్త సెట్లేసి వంద కోట్లు ఏంది, రెండు వందల కోట్లు ఏందంటే ఎవడి బాధ్యుడు దానికి? మీ తెలివి తక్కువ దానికి, మీ అతికి మీరే బాధ్యులు. కాబట్టి మీ సినిమాలు తీపినా నష్టం వచ్చినా అది నష్టం ఏమీ లేదు జనాలకి. మానేస్తే చాలా మంచి ఇలాంటి సినిమాలు ఎందుకు? కొద్దిగైనా ఒక సారవంతమైనటువంటి సినిమా వస్తే చాలు, పర్వాలేదు తెలుగు వాళ్ళు కాస్త మంచిది ఇస్తారు సినిమాలు అని ఒక పేరు వస్తుంది. ఇప్పుడు మలయాళీస్ చూడండి, మనం మెచ్చుకోవట్లేదా? వాళ్ళు ఏమైనా మనకి డబ్బులు ఇచ్చి చెప్పిస్తున్నారా? బా ఎంత చక్కగా తీస్తున్నారంటే చిన్న బడ్జెట్లో, చిన్న స్టాఫ్ అంతా కూడా అలరించేటట్లని అలాంటి పేరు తెచ్చుకోవచ్చు కదా. అంత అవసరమా? అంతంత ఖర్చులు పెట్టడం అవసరమా? ఇది వెర్రి చేష్టలు. అతికిపోవటం అంటే ఇదే. దానివల్లనే సినిమా పాడవుతుంది. ఐబొమ్మ రవి చేసేది ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఎయిటీ పర్సెంట్ వీళ్ళు చేసే అతి, సినిమా వాళ్ళు చేసే అతి. కాబట్టి ఈ సినిమా పిచ్చి ఇకనైనా సరే ఇలాంటి సంఘటనలతో తగ్గుతుందని అనుకుంటున్నాను. ఈ సినిమా పిచ్చి మన జనాల్లో కూడా తగ్గాలి. సినిమా పిచ్చి ప్రపంచంలో ఎక్కడ ఉండదు ఇంత సినిమా పిచ్చి తగ్గాలి.
ఒక పుస్తకం చదువుదామని కానీ, లేకపోతే ఇంకో కళాత్మకమైనటువంటి పర్సూట్ని చేపడదామని కానీ ఏముండవు, మీద ఏముండవు. చూడండి, మన యూత్లో చాలామంది అనమాట సినిమాలు సినిమాలు సినిమాలు, వాడిని అనుకరించడం, వీడిని అనుకరించడం. కాబట్టి ఈ సినిమా పిచ్చి దీంతోనైనా వెనకడుగు పడుతుందని చెప్పి నేను ఆశిస్తూ, మరి అంతా మనం ఎంచుకొనుకోవటమే అంతే. Thank you very much. Have a nice day.